వరంగల్ నగరంలోని ఇరవై తొమ్మిది పదకొండు డివిజన్ రామన్నపేట బొడ్రాయి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మారేపల్లి సుధీర్ కుమార్, మాజీ శాసనసభ్యులు దాస్యం వినయ్ భాస్కర్ ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినయ్ భాస్కర్ మాట్లాడుతూ ఇరవై తొమ్మిది డివిజన్ అధ్యక్షులు కొడగండ్ల సందాదత్ ఆధ్వర్యంలో నేతాజీ యూత్ అసోసియేషన్ సభ్యులు బీఆర్ఎస్ పార్టీలో చేరడం సంతోషంగా ఉంది అన్నారు. వరంగల్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మారేపల్లి సుధీర్ కుమార్కు అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం రామన్నపేట నుండి రంగంపేట వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు.
గతంలో ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరు కూడా మనన చేసుకుంటున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మా కరెంట్ కోతలు లేకుండే, పింఛన్లు కోతలు లేకుండే, సకాలంలో రైతు బంధు వచ్చేది, రైతు బీమా వచ్చేది, రేషన్ షాప్ లో సరుకులు వచ్చేది. కానీ ఇప్పుడు నాలుగు నెలల్లో అస్తవ్యవస్థంగా అయింది. మరి ఈరోజు కేవలం ఒకే ఒక హామీ ఇచ్చి చేతులు నిలుపుకున్నారు, మహిళలకు ఉచిత బస్ అని. చాలా సంతోషం. ఆ పథకాన్ని మేము స్వాగతిస్తూనే మరో పక్క పొట్ట కూటి కోసం ఉన్నత చదువులు చదివి మరి కుటుంబ పోషణ కోసము ఆటో స్టీరింగ్ బట్టి ఆటో హ్యాండిల్ పట్టినటువంటి సుమారు పదిహేను లక్షల కుటుంబాలను దగా చేసినటువంటి ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తా అని చెప్పి మా ఆటో కార్మిక సోదరులందరూ కూడా ఎక్కడికక్కడ ప్రతిజ్ఞ చేసిన విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత పదిహేను ఏళ్లలో గత పదిహేళ్లలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుండి నేటి వరకు గత ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టలేదు. కానీ వచ్చి నాలుగు నెలలైంది. గత ప్రభుత్వం పైన, కేసీఆర్ గారి కుటుంబం పైన ఒకవైపు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం ఈడీలు ప్రయోగించి, ఐటీలు ప్రయోగించి మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను, బీఆర్ఎస్ పార్టీ నాయకులను, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల పైన అనేక ప్రతీకార చర్యలు చేపడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మేము చేరుతామని చెప్పి నేతాజీ యూత్ సభ్యులకు ఉత్సాహంగా వచ్చి అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ నాయకత్వంలో చేరినటువంటి ఫౌండర్ నేతాజీ యూత్ కమిటీ వ్యవస్థాపకులు సోదరులు గౌరవ పెద్దలు అన్న సారంగ అన్న గారికి, అదేవిధంగా శివ గారికి, గౌతమ్ గారికి, రూపేందర్ గారికి, శేఖర్ గారికి, రామకృష్ణ.